ప్రళయం మొదలైంది. నల్లటి దట్టమైన మేఘాలు ఆకాశాన్ని కమ్మేశాయి. కుంభవృష్టిగా వర్షం కురుస్తుంది. సత్యవ్రతుడు తన కళ్ళ ముందు జరుగుతున్న ఆ ప్రళయాన్ని చూసి ప్రళయకాలం అంటే ఇలా ఉంటుందా అని ఆశ్చర్యపోతూ ఆ ప్రళయాన్ని అలానే చూస్తూ ఉన్నాడు. తరువాత శ్రీ మహావిష్ణువు చెప్పినట్లుగానే సత్యవ్రతుడు నావలోకి విత్తనాలతో, ఔషధ మొక్కలతో, సప్త ఋషులతో అడుగు పెట్టాడు. విష్ణు నామస్మరణ చేస్తూ వాళ్ళ ప్రయాణాన్ని మొదలు పెట్టారు. కొద్దిసేపటి తరువాత శ్రీ మహావిష్ణువు అతి పెద్ద మత్స్యావతార రూపంలో వారికి దర్శనమిస్తాడు. సత్యవ్రతుడు వాసుకి అనే పామును నావకు ఇంకా ఆ చేప కొమ్ముకు కట్టేస్తాడు. ఎంతో భీకరమైన ప్రళయంలో శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో వారికి ఎలాంటి హాని కలగకుండా తీసుకెళుతూ ఉంటాడు. ఇంతలో వేదాలను దొంగలించిన సోమకాసురుడు కనిపించడంతో విష్ణువు నీటి లోపలికి దూకి భయంకరమైన యుద్ధం చేసి సోమకాసురుని చంపేస్తాడు.
త్రికల జ్ఞానము కలిగిన స్వరూపం, వేద రహస్యము మర్చిపోని జ్ఞానం, నిప్పుల కొండ గొప్పగా సాగించే మత్స్య రూపముల ప్రళయమాపించవే.
తిరిగి సత్యవ్రతుడి దగ్గరికి వచ్చి ప్రళయకాలం ముగిసిన తరువాత వేదాలను బ్రహ్మకి అప్పగించి ధర్మరక్షణ, దుష్ట శిక్షణని పూర్తి చేశాడు. ఇక బ్రహ్మ లేవగానే తిరిగి సృష్టిని చేయడం మొదలుపెట్టాడు. తరువాతి కల్పం మొదలయ్యేటప్పుడు శ్రీ మహావిష్ణువు వరం వల్ల సత్యవ్రతుడు సూర్యుడి కుమారుడిగా శ్రద్ధదేవుడిగా పుట్టి ఆ కల్పానికి మొదటి మానవుడిగా వైవస్వత మను అనే పేరుతో ప్రసిద్ధి చెందుతాడు. సత్యవ్రతుడు సూర్యుడి కుమారుడిగా పుట్టినాడు కాబట్టి ఆయన వంశాన్ని సూర్యవంశంగా పిలుస్తారు. ఇంకా అదే వంశంలో శ్రీరామచంద్రుడు కూడా పుడతాడు. ఇక ఉగాది పండుగ విషయానికి వస్తే ఆ మహాప్రళయం ముగిసిన తరువాత వచ్చే మొదటి రోజునే యుగ ప్లస్ ఆది ఉగాదిగా పిలుస్తారు. ఆ పేరుకి అర్థం ఇది యుగంలోనే మొదటి రోజు అని. ఉగాది పండుగ ముందు రోజు వచ్చే అమావాస్య ప్రళయాన్ని సూచిస్తే ఉగాది మరుసటి రోజు ప్రారంభమయ్యే చైత్రమాసాన్ని సూచిస్తుంది. అందుకే ఉగాదిని తెలుగు క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరంలో మొదటి రోజుగా కన్సిడర్ చేస్తారు. ఇది ఉగాది పండుగకి వెనుకున్న రహస్యం. మత్స్య పురాణం, మహాభారతం వంటి అనేక హిందూ గ్రంథాలలో వివరంగా చెప్పబడింది. ఈ అవతారం ప్రధానంగా సృష్టిని కాపాడేందుకు, ధర్మాన్ని నిలబెట్టేందుకు విష్ణువు చేప రూపంలో అవతరించాడని చెబుతుంది. ప్రళయపు అలల్ని చీల్చి వేదాల్ని వెలికి తీసిన మత్స్య రూపం ధర్మానికి తొలి దీపం. జలాల్లో ఉద్భవించిన జగదాధారుడు, సత్యవ్రతుని భక్తిని ఆలకించిన దేవదేవుడు, ప్రళయ సాగరంలో జీవరాశిని నౌకలో నిలిపిన పరంధాముడు, చిన్ని చేపగా చేరి విశ్వాన్ని కాపాడిన మహాశక్తి. ఇది మామూలు అవతారం కాదు. ఈ అవతారం అవతారాల యుగానికి ప్రారంభం. ఈ అవతారం భగవంతుడు తన భక్తులను ఎప్పుడూ రక్షిస్తాడన్న అఖండ సత్యానికి సంకేతం. జై మహావిష్ణు, జై మత్స్యావతారం. హర హర మహాదేవ.
మహోన్నత రూపసే.
సత్యవ్రతాన్ని కాపడగా, మనువుకి మార్గం చూపించగా, నీతి ప్రళయంలో నిర్ధారమైన నీ నడకతో సృష్టి పునరుదయించిన. జయ జయ మత్స్య రూపం, వేదం కథ చెప్పిన దైవం, నీతిలో ప్రకటించిన జతి విష్ణు స్వరూపుడైన వీరం.